ఈ శిల్పాలకు ముఖాలు ఎందుకు లేవో తెలుసా?
తెలుసా?
స్తంభాలలో సప్త స్వరాలు ఎందుకు పలుకుతాయో తెలుసా? సాక్షాత్తు ఆ శివుడి ఆజ్ఞతో తనను తానే తినివేసిన భయంకర రూపం ఇక్కడ ఎందుకు ఉంది? ఇది ఒక ఆలయం కాదు, ఇది కాలాన్ని ఎదుర్కొని నిలిచిన చరిత్ర. ఇక్కడ మీరు చూస్తున్నది వీడియో కాదు, నిజాలను మన కళ్ళకు చూపిస్తున్న సజీవ సాక్ష్యాలు.
ఈ
మహాదేవనామేశ్వర స్వామి ఆలయం, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శ్రీ బ్రహ్మ సరస్వతి దేవాలయాలు ఈ శక్తివంతమైన శైవ క్షేత్రంలో ఈ ఆలయ ప్రాంగణంలో కొలువు తీరి ఉన్నాయి.
త్రికోటేశ్వర స్వామి,
శక్తివంతమైన ఈ శివయ్య సన్నిధిలో కాలం నడవదు. కాలం కూడా శివుడి ముందు నిశ్శబ్దంగా నిలబడుతుంది. వేల సంవత్సరాల భక్తి ఈ నేలలో నిండిపోయింది.
1000
ఏళ్ల చరిత్ర కలిగిన పిల్లలమర్రిలోని ఈ మహాదేవ నామేశ్వరాలయం ఎందుకు ప్రత్యేకమో ఈ వీడియోలో చూడండి. అందరికీ నమస్తే. ఇప్పుడు మనం పిల్లలమర్రి గ్రామంలో ఉన్నాం. స్ట్రైట్ గా వెళితే ఎరికేశ్వర స్వామి. పిల్లలమర్రి అంటే ఎరికేశ్వర స్వామి దేవాలయమే తెలుసు చాలా మందికి. కానీ ఎరికేశ్వర స్వామి దేవాలయం కన్నా ముందు నిర్మించిన దేవాలయం మహాదేవ నామేశ్వర స్వామి దేవాలయం శక్తివంతమైనది. ఇక్కడ చూస్తున్న కట్టడాలు కూడా సుమారుగా 300 నుండి 500 సంవత్సరాల మధ్య నిర్మించారని ఇక్కడ స్థానికులు చెబుతున్నారు. ఈ దేవాలయం చుట్టూ ఒక విశాలమైన ప్రహరీ ఉంటుంది. ప్రహరీ పెద్దది. ఆ ప్రహరీకి ఉన్న ద్వారం మాత్రం చిన్నది. భక్తుడు తలుంచి లోపలికి రావాలి అనేది శైవతత్వం. ఈ చిన్న గడప దాటి లోపలికి అడుగు పెట్టగానే బయటే మన ఆలోచన, మన మనసుకున్న అహంకారం ఆగిపోతుంది. గడప దాటగానే ముందుగా దర్శనమిచ్చేది ధ్వజస్తంభం. ఆ ధ్వజస్తంభానికి ఎదురుగానే మహాదేవ నామేశ్వర స్వామి దేవాలయం సాక్షాత్తు మనకు దర్శనమిస్తుంది. బయట చూస్తే చిన్న గడప, దాటగానే విశాలమైన ప్రాంగణం. ఈ ప్రాంగణంలోనే మహాదేవ నామేశ్వర స్వామి, త్రికుటేశ్వర స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, బ్రహ్మ సరస్వతి దేవాలయాలు. ఇది ఒక దేవతాలయం కాదు, ఇది సృష్టి స్థితి లయ తత్వాల సమ్మేళనం. ధ్వజస్తంభం దాటి ముందుకు సాగితే 7 మెట్లు. ఈ 7 మెట్లు సప్త లోకాలకు సంకేతమని విశ్వసిస్తారు. ఆ మెట్లు ఎక్కగానే మన ముందు నిలిచేది ఒక పెద్ద మహాద్వారం. ఆ ద్వారం కింద అద్భుతమైన శిల్ప సౌందర్యం.
ఇది కాలానికి సాక్ష్యం. శిల్పుల తపస్సు ఫలితం, శివతత్వానికి జీవరూపం, అద్భుతమైన శిల్ప సౌందర్య రూపం ఇక్కడ మనకు దర్శనమిస్తుంది.
ఈ మహాద్వారం దాటి లోపల అడుగు పెట్టగానే మనకు కనిపించేది అతిపెద్ద నాట్యమండపం. 4 భారీ స్తంభాల మధ్య ఈ నాట్యమండపం నిర్మించబడింది. ఇది ఎందుకు? ఎందుకంటే శివుడు సృష్టికర్త, లయకారుడు, నాట్యేశ్వరుడు. అందుకే ఈ ఆలయంలో స్వామి సన్నిధిలో నాట్యం అత్యంత పవిత్రంగా భావించబడింది. దేవదాసులు నిత్యం ఇక్కడ శివుని ముందు నాట్యం చేసేవారు. నాట్య మండపంలో నిలుచుని తల పైకెత్తి చూస్తే భయంకరమైన రూపం కనిపిస్తుంది. చాలా మంది గండబేరుండమని, మరికొంతమంది కీర్తిముఖమని అంటారు. అసలు ఈ రూపం పేరేమిటో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఒకప్పుడు శక్తివంతమైన అహంకారంతో కూడిన యోగి శివుడిని పదే పదే దూషించినప్పుడు ఆగ్రహానికి గురైన శివుడు తన మూడవ కన్ను నుండి ఒక భయంకరమైన రూపాన్ని సృష్టించాడు. భయంకరమైన ఆ రూపం ఎంతో శక్తివంతమైనది. అహంకారంతో ఉన్న యోగి యొక్క అహంకారాన్ని, గర్వాన్ని తినేస్తూ విపరీతమైన ఆకలితో ఉంది. అప్పుడు పరమేశ్వరుడు
తనను తానే తినేయమని ఆజ్ఞాపించగా శివుడి ఆజ్ఞను పాటించి తన శరీరాన్ని పూర్తిగా తినేసుకుని ముఖం మాత్రమే మిగిలింది. దీనితో శివుడు దీనికి కీర్తిముఖ అని పేరు పెట్టి దేవాలయ ద్వారాలపై అత్యంత ఉన్నత స్థానంలో ఉంచి ఆలయ గర్భగుడిని రక్షించమని ఆజ్ఞాపించాడు. కీర్తిముఖం అంటే అహంకారాన్ని తినే ముఖం. నాలుగు దిశల్లో పెట్టారు. ఏ దిశ నుండి చెడు వచ్చినా ఇక్కడే నశించాలి అని. వచ్చే ప్రతి భక్తుడిలోని అహంకారాన్ని, గర్వాన్ని నశించేలా చేస్తుంది. ఈ దేవాలయంలో ఎటు చూసినా ఒక విషాదకరమైన నిజం మనల్ని బాధిస్తుంది. స్తంభాల మీదున్న శిల్పాలు, దేవతామూర్తుల రూపాల యొక్క ముఖాలు, చేతులు, కాళ్ళు చాలా చోట్ల విరిగిపోయి కనిపిస్తాయి. మన దేవతామూర్తుల రూపాలు ఎలా ఉంటాయో తెలియకుండా చేయాలని, వాటిని పూర్తిగా చరిత్రలో నేలలో కలిపేయాలని వారు చేసిన ఏ ప్రయత్నం ఫలించలేదు. దండయాత్రలు చేసి ఎన్నో సర్వనాశనం చేసినా తట్టుకొని నిలబడ్డ మన దేవాలయాలు ఈనాటికి చాలామంది దొంగలకు ఈ సాక్ష్యాలు సరిపోవడం లేదు.
స్టోన్ మొత్తం ఒకటే కానీ డిఫరెంట్ డిఫరెంట్ సౌండ్స్ వస్తాయి. కింద పైన ఈ నాలుగు స్తంభాలకు ఆ ప్రత్యేకత ఉంటుందండి.
ఒక్కొక్క స్తంభానికి ఒక్కొక్క సౌండ్ వస్తుందా?
అంటే ఈ నాలుగు స్తంభాలకి ఆ సప్తస్వరాలు అనే సౌండ్స్ వినపడతాయి అన్నమాట.
ఈ రాయిని తాకితే శబ్దం వస్తుంది. ఇది శబ్దం కాదు, రాయి చేసే జపం. ఈ నాట్య మండపంలోని నాలుగు స్తంభాలు సాధారణమైనవి కావు. ఇప్పటికీ మనం ఏ వస్తువుతోనైనా ఈ స్తంభాలను తాకితే ఒక్కో స్తంభం ఒక్కో స్వరంగా సప్త స్వరాలను పలుకుతుంది. ఇది శిల్పశాస్త్రం, ఇది శబ్దశాస్త్రం, ఇది శివతత్వం. ఈ నాట్య మండపం దాటి కొద్దిగా ముందుకు వెళితే ఎడమవైపు పైన క్షీరసాగర మదనం, దేవతలు, దానవులు, వాసుకి, కూర్మ అవతారం, అమృతానికి శివుడే మూలం అనే సందేశం. కుడివైపు చూస్తే రామాయణ మహాభారత యుద్ధ దృశ్యాలు, ధర్మం కోసం జరిగిన యుద్ధాల స్మరణ ఇక్కడ కనిపిస్తుంది. అంత అద్భుతంగా ఇక్కడ లేఖా నిర్మాణం చేశారు. అంతర్ముఖ ద్వారం, వినాయకుని యొక్క దర్శనం కనిపిస్తుంది. ఇక్కడ నుండి ఇంకొద్దిగా ముందుకు వెళితే స్వామివారి గర్భాలయానికి ముందు ఇంకొక ద్వారం. ఈ ద్వారం లోపల అడుగు పెట్టగానే ముందుగా దర్శనమిచ్చేది వినాయకుడు. ఎందుకంటే విఘ్నాలు తొలగకుండా శివదర్శనం సాధ్యం కాదు. గర్భాలయ ద్వారం పైన కూడా అద్భుతమైన నిర్మాణ శైలి, శిల్పాలు ఇక్కడ మనకి దర్శనమిస్తాయి. గర్భాలయ ద్వారం పైన చూడటానికి రెండు కళ్ళు సరిపోని మహాదేవ నామేశ్వర స్వామి. పరమేశ్వరుడు కోరుకున్నది ఇస్తాడు అని కాదు, తట్టుకోగలిగిన శక్తిని ఇస్తాడు అని. శివుడు ప్రేమిస్తాడు, కానీ పరీక్షిస్తాడు. కాలం మారింది, రాజ్యాలు మారాయి, దండయాత్రలు జరిగాయి. కానీ శివుడు ఇంకా ఇక్కడ నిశ్శబ్దంగా, స్థిరంగా, శాశ్వతంగా దేవాలయంలో కొలువై ఉన్నాడు.
YouTube channel. YouTube channel. ఏ ఛానల్? ఓన్లీ దేవాలయాలేనా?
ఓన్లీ దేవాలయాలే. అసలు ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన విషయం సరస్వతీదేవి. ఇక్కడ సరస్వతీదేవి బ్రహ్మ సరస్వతీదేవిగా కొలువై ఉన్నారు. ఇక్కడ విద్యార్థులు, కళాకారులు, రచయితలు ఈ ఆలయాన్ని నిత్యం సందర్శిస్తూ బ్రహ్మ సరస్వతీదేవిని భక్తితో ప్రార్థిస్తారు. వీణాధారి రూపంలో అమ్మవారి దర్శనం మనసులో జ్ఞానదీపాన్ని వెలిగిస్తుంది. వసంత పంచమి, నవరాత్రులు, విద్యారంభం వంటి సందర్భాలలో భక్తులతో కిటకిటలాడుతుంది. చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయించడం ఇక్కడ శుభప్రదంగా భావిస్తారు. బ్రహ్మ సరస్వతీదేవి దర్శనం మన జీవితానికి సరైన దిశను చూపించే జ్ఞాన ప్రకాశంలా భక్తులు నిత్యం ఇక్కడ అమ్మవారిని దర్శిస్తారు. ఈ క్షేత్రంలో మరో ముఖ్యమైన ఆలయం త్రికుటేశ్వర స్వామి. ఈ త్రికుటేశ్వర స్వామి ఆలయంలో 3 శివలింగాలు ప్రతిష్ఠించి ఉన్నాయి. మనకి ఎదురుగా ఒక శివలింగం, ఎడమవైపు ఒక శివలింగం, కుడివైపు మరో శివలింగంతో 3 గర్భాలయాలతో త్రికోటేశ్వర స్వామిగా స్వామి ఇక్కడ కొలువై ఉన్నారు. ఇక్కడ ఉన్న 3 గర్భాలయాలలోని శివలింగాలలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు త్రిస్వరూప సమన్వయంగా భావిస్తారు. ఈ 3 శివలింగాలలో సృష్టి, స్థితి, లయ అనే త్రిగుణ తత్వాలు కలిసి ఉండడం ఈ ఆలయ ప్రత్యేకతగా భావిస్తారు. అందుకే ఇక్కడ దర్శనం చేసుకున్న భక్తులకు మానసిక ప్రశాంతత, కుటుంబ ఐక్యత, కార్యసిద్ధి కలుగుతాయని నమ్మకం. 3 గర్భాలయాలు కలిగి ఉన్న ఈ త్రికోటేశ్వర ఆలయంలో స్వామివారికి మన చేతులతోనే ప్రతి గర్భాలయంలో ఉన్న శివలింగానికి అభిషేకాలు, పూజా కార్యక్రమాలు చేసుకోవచ్చు. ముఖ్యంగా సోమవారాలు, మహాశివరాత్రి, కార్తీక మాసంలో ఈ ఆలయం భక్తులతో కలకలలాడుతుంది. త్రికుటేశ్వర స్వామి భక్తుని జీవితంలో 3 దశలను సమతుల్యంగా నడిపించే దివ్యానుభూతిని ఈ క్షేత్రాన్ని దర్శిస్తే కలుగుతుందని ఇక్కడ భావిస్తారు. సుబ్రహ్మణ్య స్వామి. ఈ ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామికి ప్రత్యేకమైనటువంటి ఒక శక్తి ఉంది. ధర్మాన్ని రక్షించేందుకు, అసుర శక్తులను సంహరించేందుకు అవతరించిన వీరుడు సుబ్రహ్మణ్య స్వామి. ఈ ఆలయంలో ఆయన శక్తి, శౌర్యం, జ్ఞానానికి ప్రతిరూపంగా ఆరాధిస్తారు. ఇక్కడ భయం, ఆలస్యం, ఆత్మవిశ్వాసం లోబడిన వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శిస్తారు. వివాహ బంధాలు ఆలస్యమవుతున్న వారు, ఉద్యోగ సమస్యలతో బాధపడేవారు ఈ ఆలయాన్ని భక్తితో దర్శిస్తారు. షష్ఠి తిథి, స్కంద షష్ఠి, కార్తీక మాసంలో ఇక్కడ ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి దర్శనం జీవిత పోరాటాలకు సిద్ధం చేసి ఆధ్యాత్మిక బలాన్ని ఇస్తుంది, శక్తిని ఇస్తుంది. పిల్లలమర్రి పవిత్ర భూమిపై కాలాన్ని దాటి నిలిచిన శైవ వైభవం మహాదేవ నామేశ్వర స్వామి ఆలయాల సముదాయం. దూరం నుంచి దర్శనమిచ్చే ఆలయ కట్టడాలు ప్రాచీన శిల్పకళకు నిలువెత్తు సాక్ష్యంగా నిలుస్తాయి. శిలలో చెక్కిన ప్రతి గీత వెయ్యేళ్ల చరిత్రను మౌనంగా చెప్పినట్లు అనిపిస్తుంది. విశాలమైన ప్రాంగణం చుట్టూ సాగుతున్న ఈ ప్రయాణంలో ఆలయాల వెలుపల నిర్మాణాలు, అతిశయ అలంకరణల కన్నా శిల్పంలో దాగిన ఆధ్యాత్మిక బలం ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. శిల్పకారుల ఆలోచనలోని లోతు ఈ నిర్మాణంలోని ప్రతి కోణంలో కనిపిస్తుంది.
ఇది ఒక సాధారణ ఆలయాల సముదాయం కాదు, ఒక సంపూర్ణ ఆధ్యాత్మిక క్షేత్రం. ఇక్కడ నిశ్శబ్దం శబ్దాల కంటే ఎక్కువగా మాట్లాడుతుంది. సూర్యకాంతి శిలలపై పడుతుంటే ఆలయ గోడల మీద ఏర్పడే నీడలు ప్రాచీనతకు ఒక ప్రత్యేకమైన అందాన్ని ఇస్తాయి. ఈ దృశ్యం ఆలయాల వైభవాన్ని మరింతగా పెంచుతుంది. ఈ సర్కిల్ రౌండ్ ముగింపులో మళ్ళీ మనం మొదలైన చోటికే చేరుకుంటాం. కానీ ఈ ప్రయాణం మనసులో ఒక ఆధ్యాత్మిక ముద్రను మాత్రం మిగుల్చుతుంది. మహాదేవ నామేశ్వర స్వామి ఆలయాల సముదాయం ఇది మహాశైవ క్షేత్రం. కేవలం దేవాలయ కట్టడాల సమాహారం కాదు, ఇది శిలలో చెక్కబడిన ఒక ఆధ్యాత్మిక చరిత్ర కలిగిన శైవ క్షేత్రం.